హాయ్ అండి, నమస్తే, welcome back to our channel Explore with Veda. మగవాళ్ళు అయితే ఉన్నానండి. సో ఈ రోజు ఏంటంటే సీకో శారీస్ చూపించబోతున్నాను. సో సీకో శారీస్ చూసే ముందు ఒక్కసారి మీరు న్యూ కలెక్షన్ ప్రతి చోట వచ్చేసింది అనమాట. వన్ బై వన్ చూపించేస్తారండి. maguvafashionmall ఏంటంటే మీకు one eighty five rupees one ninety నుంచి కూడా మనకు డైలీ వేర్ శారీస్ అయితే ప్రారంభమవుతాయన్నమాట. సో ప్రతిసారి ఎందుకు చెప్తున్నాను అంటే మేము మాల్కి వచ్చిన ప్రతిసారి కూడా అప్పుడు ఏదైతే న్యూ స్టాక్ వస్తుందో దాంట్లో ఏదో ఒక్క పార్ట్ అంటే అన్ని ఫ్లోర్స్ మనం ఎక్స్ప్లోర్ చేయలేం కదా. సో ఒకటి మాత్రం తీసుకొని చూపించడం జరుగుతుంది. చాలా వరకు చూపించిన స్టాక్ చాలా ఉందన్నమాట. ఎందుకంటే మాల్ కాబట్టి ఒకటి రెండు మాత్రమే ఉండవు, చాలా వెరైటీస్ అయితే ఉంటాయన్నమాట వీళ్ళ దగ్గర. సో ఇక్కడ చూసుకుంటే పట్టు శారీస్ పెట్టుబడులకి చాలా మంది అడుగుతున్నారు, రీజనబుల్ ప్రైజెస్ లో పట్టు శారీస్ కావాలి అని చెప్పేసి. సో అలాంటి వాళ్ళు ఒక్కసారి చూడండి, మీకు మంచి బడ్జెట్ లో పట్టు శారీస్ దొరుకుతాయండి. సో ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, ఇక్కడ one plus two three four double nine one plus two ఉంది. సింగిల్ శారీ తీసుకున్నట్లయితే మీకు ప్రైస్ అనేది కొద్దిగా వేరీ అవుతుంది. సో అదే సో అదే విధంగా సాఫ్ట్ సిల్క్ లో కూడా అండి, ఇంకా బడ్జెట్ లో కావాలనుకున్న వాళ్ళకి కూడా మనకు పట్టు శారీస్ ఉన్నాయన్నమాట ఇప్పుడైతే. సో రంజాన్కి ఎక్కువ డిస్ట్రిబ్యూషన్స్ ఉంటాయి, పెళ్ళిళ్ళకి ఇచ్చే వాళ్ళకి కానివ్వండి చాలా యూజ్ అవుతాయి ఈ శారీస్ వచ్చేటప్పటికి. సో బేసిక్ గా మనము మాల్స్ లో అరే కాస్ట్ ఎక్కువ ఉంటుందని చెప్పేసి ఆలోచిస్తాము, కానీ బల్క్ లో కొనే వాళ్ళకి, బల్క్ లో తీసుకోవాలనుకున్న వాళ్ళకి, సింగిల్ తీసుకున్న వాళ్ళకి కూడా వీళ్ళకి రీజనబుల్ ప్రైజెస్ దొరుకుతుంది. ఎందుకంటే వీళ్ళు బల్క్ లో కొంటారు కాబట్టి మెయిన్ అదే అనమాట రీజన్ వచ్చేటప్పటికి. సో నెక్స్ట్ చూస్తే ఇక్కడ అంతా కూడా బ్రాసో శారీస్, డైలీ వేర్ శారీస్ అనమాట. ఇవన్నీ ఈ సెక్షన్ అంతా కూడా సాఫ్ట్ శారీస్ అన్ని కూడా ఉంటాయన్నమాట. నెంబర్ ఆఫ్ డిజైన్స్ అయితే ఉంటాయండి, ఒకసారి మీరు చూడొచ్చు. నేను ఎందుకు ఇది చేస్తున్నాను అంటే సో కస్టమరు ఎన్ని రేంజెస్ లో మనకు కావాలి శారీస్, డైలీ వేర్ కావాలన్నా, పార్టీ వేర్ కావాలన్నా, అండ్ పెట్టుబడులు కావాలన్నా కూడా వాళ్ళు ఏ అభిప్రాయంతో వచ్చినా వాళ్ళకి సరిపడే విధంగా ఇక్కడ శారీస్ అనేది దొరుకుతాయండి. సో ఇది నేను చెప్పాలనుకుంటున్నాను ఇవాళ వీడియోలో వచ్చేటప్పటికి. ఇక్కడ మీరు చూసుకుంటే ఇదన్నమాట చూడండి. సో ఎయిట్ డబల్ నైన్ కి వన్ ప్లస్ వన్ శారీస్ అనమాట. ఈ విధంగా శారీస్ కి మ్యాచింగ్ అయ్యే పెట్టికోట్స్ కూడా చాలా బడ్జెట్ లో మంచి కాటన్ ఫ్యాబ్రిక్ లో అయితే ఇవ్వడం జరుగుతుంది.
ఇప్పుడు ప్రజెంట్ అయితే ఏం లేవు మేడం. అవును, ఉన్నప్పుడు ఖచ్చితంగా చెప్తాంలేండి. ఒకసారి మొబైల్ నెంబర్ ఇచ్చేయండి అక్కడ కౌంటర్లో.
పెట్టికోట్స్ అన్ని కూడా చూడండి, మీరు ఒకసారి చూస్తే చూడండి అన్ని కూడా హై క్వాలిటీ ఉంటాయండి. సో మీకు మ్యాక్సిమం ఏంటంటే మరీ జంబో సైజ్ అయితే కాదు, కానీ రెగ్యులర్ జనరల్ సైజ్ లో అయితే మీకు ఉంటాయన్నమాట వీళ్ళ దగ్గర. చూడండి ఈ విధంగా అండి. సో బడ్జెట్ ఫ్రెండ్లీలో పెట్టికోట్స్ ఆల్మోస్ట్ అన్ని కలర్స్ కూడా మ్యాచింగ్ దొరకదు అనే ఛాన్స్ అయితే లేదండి, అలా ఉన్నాయండి పెట్టికోట్స్ కూడా. డైలీ వేర్ సెక్షన్ అనమాట. So daily wear section simple గా బార్డర్ సారీస్, డోలా సారీస్ అన్ని కూడా ఇక్కడ ఈ గన్వాలలో అయితే ఉంటాయండి. Simple party wear, thread work saris అన్ని కూడా ఇక్కడైతే ఉంటాయండి. సారీస్ అన్ని కూడా ఫ్రీ ఫాల్ సారీస్ అన్ని కూడా ఈ సెక్షన్ అయితే ఉంటుంది. సో ఇకపోతే మీకు ఇంక మా చెప్పే అవసరం లేదు, ఫ్లోర్ లో అన్ని మీరు చూసుంటారు. బట్ నేను ఇవాళ ఏం చెప్పాలనుకుంటున్నానంటే అన్ని మేము చూపించలేం కదా, సో ఒక్కొక్కటి చూపిస్తాము. మాల్కి వచ్చినప్పుడు మీకు అన్ని దొరుకుతాయని చెప్పడమే ఈ వీడియో ఉద్దేశం అయితే. So coming to Ceco saris అండి. సో ఈ సీకో శారీస్ ఏంటంటే మనకు equal to silk fabric, silk పట్టు శారీస్ ఏవైతే ఉంటాయో అదే రేంజ్ లో రిచ్ లుక్, అలా అదే రేంజ్ లో ఎలిగెన్స్ అయితే తీసుకొస్తాయి అనమాట. ఎందుకంటే ఇది సిల్క్ విత్ మనకు సిల్క్ అనేది బ్లెండ్ అయి ఉంటుంది కాబట్టి మనకు బడ్జెట్ లో వచ్చేస్తుంది అనమాట ఈ శారీ వచ్చేటప్పటికి. చిరు ఎలా ఉన్నావు? త్రీ డేస్ లీవ్ పెట్టావు మంచిగా, ఏం ఊరికి వెళ్ళావా?
అవునక్క, అవునక్క,
Ceco sarees మనకు వెయిట్ లెస్ ఉన్నాయి, కొంచెం పట్టు శారీస్ స్టైల్లో వస్తున్నాయి.
బాగా వెయిట్ లెస్ అక్క. అవును,
సో వీటిలో ఎంత ప్రైస్ వస్తుంది ఇవన్నీ చూపిద్దాం చిరు ఇవాళ వీడియోలో.
మనకు థర్టీన్ హండ్రెడ్ నుంచి చూపిస్తాను నేను.
ఫస్ట్
కాస్ట్ అయితే థర్టీన్ హండ్రెడ్ నుంచి స్టార్ట్ అవుతుంది. ఇంకా మెయిన్ ఏంటంటే ఇవి ఈక్వల్ మనకు పట్టు సారీస్తో ఈక్వల్. ఏంటంటే అవి కొంచెం వెయిట్ అంటారు, ఇవి వెయిట్ లెస్ వెయిట్ లాస్ వస్తాయి.
ఓకే
బాగా లైట్ వెయిట్ మనం కట్టుకోవచ్చు. జర్నీ పర్పస్ కూడా చాలా బాగుంటుంది. అయితే ఒక రేంజ్ లో ఉంటది. పట్టుకైతే ఏమాత్రం అయితే తగ్గిపోదు చెప్పాలంటే. మనకి బడ్జెట్ వైజ్ చూసుకున్నా కానీ మనకైతే ఇది వన్ త్రీ డబల్ నైన్ అని అనుకుంటాను నేనైతే. కాదు one four four three four three one four four three
one four four three వస్తుంది. sari చూడండి ఒకసారి, ప్రీమియం క్వాలిటీ ఉంటుందండి. సో ఇందులో కూడా ఏంటంటే లాస్ట్ టైంలో మనం కొన్ని కొన్ని నేను చూసాను, దీంట్లో కూడా బడ్జెట్ ఫ్రెండ్లీ శారీస్ కూడా వచ్చి ఉండే అనమాట. Below thousand thousand two hundred fifteen hundred రూపీస్లో కూడా వచ్చి ఉండే అనమాట. సో దీనికి ఇంకా కూడా కొంచెం నెక్స్ట్ క్వాలిటీ, ఇంకో సుపీరియర్ క్వాలిటీ తీసుకురావడం జరిగింది వన్ ఫోర్ త్రీ నైన్లో. సో మీరు చూసుకున్నట్లయితే ఇవన్నీ కూడా సిల్క్ బ్లెండెడ్ కాబట్టి మనకు రిచ్గా అయితే ఉంటాయి. ఎనీ ఏజ్ గ్రూప్ వాళ్ళు కట్టొచ్చు అనమాట. మీ అకేషన్ ఏదైనా సరే, సో ఏ శుభకార్యమైనా సరే మీరు హ్యాపీగా ఈ శారీని వేర్ చేయొచ్చు, కంఫర్ట్గా ఉంటాయి. ఎంతసేపు అయినా సరే మీరు వేర్ చేయొచ్చు. కమింగ్ టు ఈ సమ్మర్ సీజన్లో మనకు పట్టు శారీస్ కట్టాలన్నా హెవీ శారీస్ కట్టాలన్నా కూడా ఆలోచిస్తాం అనమాట. మీకు కంఫర్ట్ ఉంటుంది, మీ స్కిన్ కూడా చాలా కంఫర్ట్గా ఉంటుంది అనమాట. ఎంతసేపు అయినా మనము మన అకేషన్ని ఎంజాయ్ చేయొచ్చు. దీంట్లో డిజైన్స్ అన్ని పెట్టామండి, ఒక్కొక్కటి ఒక్కొక్క రేంజ్ అయితే ఉంది. Thirteen hundred, fourteen hundred, fifteen hundred ఇలా ఉన్నాయి. ఒక్కళ్ళు ప్రైస్ మెన్షన్ చేయండి, ప్రైస్ మెన్షన్ చేయండి అంటున్నారు. సో నేను అప్రాక్సిమేట్లీ ఈ బడ్జెట్ నుంచి మొదలవుతాయని చెప్పేస్తున్నాను. సో అందుకోసమే చూడండి ఒకసారి. పర్టికులర్గా మీకు ఈ సారీ కావాలి, మాకు ఎంత ఈ కాస్ట్ అంటే స్క్రీన్ పైన నేను నెంబర్ అయితే ప్రొవైడ్ చేశాను. ఆ నెంబర్కి ఒకసారి హాయ్ అని మెసేజ్ చేసి ఈ స్క్రీన్ షాట్ని అయితే మీరు పంపిస్తే ఖచ్చితమైన కాస్ట్ అయితే చిరు అనేది చెప్తాడండి. సో ఇక్కడ మీరు చూస్తే అంతే చిరు థర్టీన్ నుంచి స్టార్ట్ అవుతాయి కదా ఇవన్నీ సారీస్, థర్టీన్ ఫోర్టీన్ నుంచి స్టార్ట్.
fourteen hundred నుంచి అక్క. యా
ఒక్కసారి చూస్తే డబుల్ బార్డర్ వచ్చినట్టు ఉన్నాయి, జరీ బార్డర్ వచ్చినట్టు ఉన్నాయి. అండ్ కాంబినేషన్స్ ఒక్కసారి మీరు చూడొచ్చు అనమాట, ఎంత బాగున్నాయి అసలు. ఇది ఎవరైనా కట్టొచ్చు, పెద్దవాళ్ళైనా కట్టొచ్చు, ఎవరైనా కట్టొచ్చు.
అవును,
ఆహాహా
అదే ట్రై చేశాను రాలేదు.
ట్రై చేసావా? ఓకే. సో చూడండి కాంబినేషన్స్ అయితే అదిరిపోయినాయి.
ఇదనే చూపించదు. ఇది బాగుంది చూడక, కాంబినేషన్ డిఫరెంట్గా ఉంది. అంటే మన బార్డర్ కూడా silver border and gold border.
Silver border. Okay, అంటే ఇప్పుడు ఇది సిల్క్ తో పాటు వేరే ఫ్యాబ్రిక్ ఏదైనా ఏది బ్లెండ్ ఉంటుంది దీంట్లో?
ఇది అట్లా ఒక మనకు వచ్చేసి కాటన్ పోగులే వస్తాయి కదా దాంట్లో.
దీంట్లో కాటన్, కాటన్ పోగు, అది కాటన్ ఒకటి సిల్క్ ఒకటి మిక్స్ అవుతూ వస్తుంది సారీ.
కాటన్ పోగులే, కాటన్ పోగు సిల్క్ ఒకటి మిక్స్ అవుతుంది, మిక్స్ అవుతూ వస్తుంది.
ఓకే, సో దానివల్ల ఏంటంటే ఈ సమ్మర్ లో బాగా కంఫర్ట్ ఉంటుంది మనకు.
అవునక్క,
వాళ్ళ తీసవచ్చారు. నాకు కూడా ఇష్టం సారీ అలా ఓపెన్ చేయడము.
ఓపెన్ చేయడం అంటే ఇది బాగుంది చూడక, కాంబినేషన్ డిఫరెంట్గా ఉంది. అంటే మనకి పదివేలు పట్టు చీర దగ్గర దానికైతే తీసిపోదు. మనకి పళ్ళు కూడా అలాగే వస్తుంది, రిచ్ పళ్ళు అయితే వస్తుంది.
సాఫ్ట్ గా ఉంది.
క్లాత్ కూడా చాలా సాఫ్ట్గా ఉంటుంది. అంటే కొంతమంది పట్టు చీర కట్టుకుని జర్నీ చేయడానికి చాలా ఇరిటేషన్ పడుతుంటారు. ఇది అయితే జర్నీ ఎక్కడికైనా వెళ్ళొచ్చు, కట్టుకుని వెళ్ళొచ్చు, లైట్ వెయిట్ ఉంటుంది. ఇది కాంబినేషన్ కూడా డిఫరెంట్గా చూడొచ్చు
ఇంకా కాస్టింగ్ చిరు, కాస్ట్ మార్కెట్ ప్రైస్ తో మన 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 ప్రైస్ ఎలా ఉంది ఇప్పుడు మగవాళ్ళం?
అక్క. ఇప్పుడైతే బాగా, ఎందుకంటే బాగా రేట్లు అయితే చాలా వరకు తగ్గించేసాం అక్క. ఎందుకంటే ఇంతకు ముందు అంటే మార్కెట్ని కంపేర్ చేస్తాం అనమాట. మార్కెట్ని కంపేర్ చేసి వాళ్ళకన్నా మనకి ఒక వంద రూపాయలు తక్కువే ఉండాలన్న కాన్సెప్ట్ తోన మా రేట్లు కూడా చాలా అయితే డౌన్ చేస్తాం, డౌన్ అప్ చేస్తాం.
డౌన్ చేశారు.
Yeah
and one more thing ఏంటంటే, సో ఒక్కటి కాదు రెండు సార్లు ఒకే పర్చేస్కి వెళ్తే ఫిఫ్టీన్ ట్వంటీ డేస్ వెళ్తారండి మేనేజ్మెంట్. సో ఎన్ని ఐటమ్స్ కొంటారు చూడండి, బల్క్లో ఒకే చోట అన్ని ఐటమ్స్ కొనడం వల్ల ఖచ్చితంగా వాళ్ళకి రేట్ అనేది తక్కువ పడుతుంది, కస్టమర్కి కూడా తక్కువలోనే ఇవ్వడం జరుగుతుంది అనమాట. సో నెక్స్ట్ చూడండి దీంట్లో ఏమేమి వెరైటీస్ ఉన్నాయో.
అవునక్క. ఇది వచ్చేసి మన దా దీంట్లో వచ్చేసి మనకి సీకో వస్తుంది. దాంట్లో ఇది ఒకటి మనకు కొంచెం టిష్యూ టైప్ ఆఫ్ వస్తుంది ఇంకా.
ఓకే, టిష్యూ కూడా బ్లెండ్ అయింది మనకి ఇక్కడ.
ఇది కొంచెం సిల్క్ ఎక్కువ మిక్స్ ఉంటుంది, దీంట్లో సిల్క్ ఎక్కువ మిక్స్ వస్తుంది. ఇంతకు ముందు నేను చూపించాను కదా, దాంట్లో అంతా మనకు వచ్చేసి ఎక్కువ మాక్సిమం అంటే కాటన్ పోగులు ఎక్కువ వస్తాయి, దీంట్లో సిల్కీ పోగులు వస్తాయి.
ఓకే,
ఇది కూడా అంత చూడక టిష్యూ వస్తుంది,
ఓ బాగుంది, కొంచెం ఇంకా కొంచెం బ్రైట్గా ఉంటుంది ఇవన్నీ కూడా.
కాంబినేషన్ బాగుంటుంది. యా, ఇది కాంబినేషన్ చాలా బాగుంది. అది మీకోసం అని తీసాను ఇది కలర్ కాంబినేషన్.
కానీ ఇవన్నీ కడితే కానీ మనకు క్లారిటీగా ఉంటుంది చూడడం కంటే కూడా.
లుక్ తెలియదు.
సో మనకి ఇక్కడ ఎంప్లాయీస్ కూడా బాగా సపోర్ట్ చేస్తారండి. ఒకవేళ సపోర్ట్ చేయలేదు, మీకు ఏదైనా ఇబ్బంది కలిగింది అంటే మాత్రం ఖచ్చితంగా మీరు కౌంటర్లో మెన్షన్ చేయొచ్చు అనమాట. ఇక్కడ రిసెప్షన్ కౌంటర్లో, బిల్లింగ్ కౌంటర్లో మెన్షన్ చేస్తే అప్పటికప్పుడు ఆ పాయింట్ అనేది సార్ట్ లైక్ ఏదైతే ప్రాబ్లం ఉందో సార్ట్ అవుట్ చేసుకోవడానికి ప్రయత్నిస్తామండి.
ఇది కాంబినేషన్ డిఫరెంట్గా ఉంది చూడక. ఇది తీసేసుకోండి మీకు సమ్మర్కి, మీకోసం టోటల్ సారీ అంతా ఓపెన్
సమ్మర్కా చూద్దాం, ఒకసారి షోల్డర్కి వేసుకుందాం, నాకు మ్యాచ్ అయితే నేను తీసేసుకుంటా.
వేసుకోండి అక్క. పళ్ళు అక్కడ మనకు అక్కడ ఉంటుంది పళ్ళు,
సాఫ్ట్గా ఉంది, చాలా సాఫ్ట్గా ఉంది.
చాలా సాఫ్ట్గా వస్తుంది అక్క.
ఓకే, బాగా నీట్గా కూర్చుంటుంది చూడండి అసలు శారీ అయితే కనుక బాడీకి అయితే బాగా స్టిచ్గా నీట్గా కూర్చుంటుంది. అంటే కొన్ని శారీస్ ఏంటంటే స్టిఫ్గా ఉంటాయి, స్టిఫ్గా ఉన్న వాళ్ళు చాలా మంది వేయలేరు అనమాట.
ఫ్రిల్స్ కూడా మనకి
బట్ ఇదైతే స్కిన్ ఫ్రెండ్లీనే ఉంది శారీ వచ్చేటప్పటికి, అండ్ బాగుంది కలర్ కూడా బాటిల్ గ్రీన్కి ఈ విధంగా రామా గ్రీన్ కాన్సెప్ట్ చాలా బాగా అనిపించింది. మీకు ఎలా అనిపించింది, ఏ శారీ నచ్చింది చెప్పేసి అన్ని కాంపోజిషన్లో. ఒకవేళ మీరు ఈ టైప్ ఆఫ్ శారీస్ మీకు కానీ మీ ఇంట్లో పెద్దవాళ్ళకి కానీ చూస్తున్నట్లయితే గిఫ్ట్ ప్రజెంటేషన్ చేయాలి, ఎందుకంటే మదర్స్ డే వస్తుంది, మీ మదర్స్కి ఏదైనా చక్కటి గిఫ్ట్ మన బడ్జెట్లో ఇవ్వాలి అనుకున్న వాళ్ళు మాత్రం ఇది ఒక్కసారి ట్రై చేయండి. సో వాళ్ళు కూడా హ్యాపీగా ఫీల్ అవుతారు, కట్టుకోవడానికి బాగుంది బుజ్జి, మెత్తగా ఉంది, పైగా రిచ్గా ఉంది, క్వాలిటీ బాగుంది అని చెప్పేసి వాళ్ళు కూడా మంచి కామెంట్స్ అయితే వస్తాయన్నమాట. నేను చెప్పాను కదా పద్నాలుగు వందల రూపాయల నుంచి మొదలవుతుంది. హైయెస్ట్ ప్రైస్ ఎంత చీర మనకు వచ్చేది దీంట్లో?
దీంట్లో వచ్చేసి వన్ సిక్స్ సంథింగ్ అక్క, పదహారు వందలకే లాస్ట్ కూడా.
లాస్ట్ పద్నాలుగు పదహారు మధ్యలోనే వచ్చేస్తుంది ఏ శారీ అయినా కూడా అంతే.
అంతే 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 అంతేనక్క.
సో ఇది అండి Ceco Sarees గురించి ఇవాళ మా వీడియో ఉండి. జస్ట్ కొన్ని అయితే మేము ముందు అలా పెట్టే ప్రయత్నం చేస్తాం. చాలా స్టాక్ అయితే ఉంది ఇంకా కూడా. మాల్కి వచ్చారంటే you can explore అనమాట. అండ్ వన్ థింగ్ ఏంటంటే సో ఇవే కాకుండా మన దగ్గర సో ఏ అకేషన్ అయినా సరే పట్టు శారీస్ దగ్గర నుంచి ఫ్యాన్సీ శారీస్ దగ్గర నుంచి డిజైనర్ శారీస్ వరకు ఎవ్రీథింగ్ అవైలబిలిటీలో ఉందండి. సో గ్రౌండ్ ఫ్లోర్లో వచ్చేటప్పటికి మనం బిలో త్రీ వస్తే, ఫస్ట్ ఫ్లోర్ వచ్చేటప్పటికి అబోవ్ త్రీ నుంచి పట్టు శారీస్ ఫార్టీ థౌసండ్ రూపీస్ వరకు కూడా మనకి ఇక్కడ అవైలబిలిటీలో ఉన్నాయండి. అండ్ పట్టులో కూడా కొత్త ఐటమ్ అయితే వచ్చేసింది. సో జస్ట్ ఇవాళ దిగింది, నేను టుమారో అయితే వీడియో చేయబోతున్నాను. సో చూసాక మీరు ఇంకా మంచి శారీస్ కావాలనుకున్న వాళ్ళు మీ చాయిస్ అనమాట. ఇంకా ఓకేనండి, ఇదంటే ఇవాళ మా వీడియో. నచ్చినట్లయితే లైక్ చేసేసని సబ్స్క్రైబ్ చేసుకోవాలి అస్సలు మర్చిపోద్దు. ఇలాంటి కొత్త కొత్త ఆఫర్స్ కానీ కొత్త కొత్త షాప్స్లో కంటెంట్ కావాలంటే మాత్రం ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మీ టైంని మీరు సేవ్ చేసుకోగలరు అన్నట్లు మన ఛానల్ చూడడం వల్ల. Happy shopping, bye guys.